మా ఎమ్మెల్యే గారు వెంకట్రావు గారు, స్థానిక భద్రాచలం ఎమ్మెల్యే గారు సి మోహన్ లాల్ గారు, అలాగనే వాళ్ళ టీము, కాంట్రాక్టర్స్ అందరూ కూడా ఇంతకుముందు లోగడగా చేసిన కాంట్రాక్టర్ కాబట్టి రెడ్డి గారు వాళ్ళను కూడా తీసుకురావడం జరిగింది. నిన్న వారు మైబాద్ అండ్ డోర్నకల్ ఎమ్మెల్యే గారితో అక్కడున్న సీఎం బ్యాక్లో ఉండి అక్కడ నిన్న రాత్రి 11 o'clock వరకు తిరగడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ మళ్ళా ఇటు ములుగు నుంచి లెక్కపెట్టి మళ్ళా వెంకటాపూర్ నుంచి భద్రాచలం వరకు వచ్చాం. అందులో వెంకటాపూర్లో పోయి స్థానిక ఎమ్మెల్యే గారు జాయిన్ అయ్యారు. మేము కూడా ఇప్పుడు జాయిన్ అయ్యాం. కాబట్టి మా దగ్గర ఉన్న దాదాపు భద్రాచలం నుంచి వెంకటాపూర్లో ఉన్న రోడ్డు 113 కిలోమీటర్స్, దాంట్లో 10 km ఆంధ్రలో ఉన్నది కాబట్టి దానికి కొంచెం పక్కన పెట్టిన తర్వాత పర్మిషన్ తీసుకున్నా 101 kilometre అయితే తప్పకుండా తొందరపట్ల చేయవలసిన అవసరం ఉంది. దాని ప్రపోజల్ కూడా ఇంతకుముందు కూడా రోడ్ ఏమో 40 కిలోమీటర్స్ కదా, 40 కిలోమీటర్స్ రోడ్ అప్పుడు శాంక్షన్ అయి ఉంది. మళ్ళీ అది కూడా డ్యామేజ్ అయిపోయింది. ఎందుకంటే ఇసుక లారీ నడవడం వల్ల టీఆర్ఎస్ గవర్నమెంట్లో 24 అవర్స్ ఇసుక లారీ నడిపిండ్రు కాబట్టి ఈ వెంకటాపూర్ నుంచి భద్రాచలం రోడ్డు ఇమ్మీడియట్లీగా చేయవలసిన అవసరం. ఆదివాసులు ఉన్న ఏరియా అందరు నడకదారిలో పోతుంటే రోజు కంకరలోనే నడవలసిన అవసరం వచ్చింది, అడవిలో నడిచినట్టే. కాబట్టి దీన్ని తొందరగా ఈ రోడ్డు చేయవలసిన అవసరం ఉంది. దానికి 40 కిలోమీటర్స్కు ఇంతకుముందు 30 క్రోర్సే ఇచ్చారు. ఇప్పుడు ఇంకో 30 క్రోర్స్ ఇచ్చినా కానీ దానికి సరిపడుతుంది. దాని తర్వాత ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న రోడ్స్ కానీ ఆర్ఎన్బిలో ఉన్న రోడ్స్ కూడా వాళ్ళు చూసి ఇవాళ వాళ్ళ టీం వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు. కాబట్టి వాళ్ళు ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, ఎక్కడెక్కడ వేయాలి అనేది కూడా వాళ్ళు నిర్ణయించడం జరిగింది. కాబట్టి నేను కూడా అడుగుతున్నా ఆర్ఎన్బి వాళ్ళకు భద్రాచలం టౌన్ కూడా ఆర్ఎన్బి లోపల తీసుకున్నట్టయితే కనెక్టివిటీగా ఉంటుంది, దాన్ని చేసినట్టు ఉంటుంది. అందులో స్ట్రీట్ లైట్ భద్రాచలంలో పెద్ద టెంపుల్, భారతదేశంలోనే అతి గొప్ప టెంపుల్ రాములవారిది కాబట్టి దానికి కూడా అభివృద్ధి చేయించాలి. అంతకుముందు మనం టెంపుల్ సిటీ ఇస్తేనే బాగు చేద్దాం అనుకున్నాం, అది అలాగనే ఉండిపోయినప్పటికీ ఇప్పుడు కూడా వాటికి నేను డెవలప్ చేయవలసిన అవసరం ఉన్నది. గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు కూడా కొంత డబ్బులు రిలీజ్ చేస్తానని చెప్పడం జరిగింది. దానికి కూడా వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు, ఎందుకంటే టెంపుల్ సిటీని కూడా డెవలప్ చేయాలని. ఇవాళ ఈ టీం పోయి వచ్చిన తర్వాత అలాగనే మాకు పోలవరం బ్యాక్ వాటర్ వచ్చినా కూడా దాన్ని చేయవలసిన అవసరం ఉంది. టెక్నికల్గా కరకట్ట ముందుకు పోయి ఒక 10 కిలోమీటర్స్ ముందు దాకా కరకట్ట కట్టకపోతే దానికి ఆల్రెడీ బైబర్కేషన్ అయినప్పుడు 4,000 క్రోర్స్ ఇచ్చారు.
బైబర్కేషన్లో ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రం విడిపోయినప్పుడు ఆల్రెడీ బైబర్కేషన్లో 4000 క్రోర్స్ అని పెట్టారు. కాబట్టి అది తప్పకుండా చేయాలి. మీరు కాంట్రాక్ట్ ఎవరికైనా ఇచ్చుకోండి, మేము అంటలేము, కానీ మాకు మాత్రం కరకట్ట డెఫినెట్ కావాలి. లేకపోతే భద్రాచలం నుంచి వెంకటాపురం వరకు దాదాపుగా ఎంత లేదన్నా కూడా దాదాపుగా 20-25 కిలోమీటర్ల వరకు వాటర్ పోయి ఊర్లన్నీ కొట్టుకోపోతాయి. కాబట్టి ఫస్ట్ అది చేసిన తర్వాతనే పోలవరం స్టార్ట్ చేయాలి. లేకపోతే బ్యాక్ వాటర్ ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్గా గోదావరి బ్యాక్ వాటర్ వచ్చేస్తే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. టెంపులే కాదు, మొత్తం అన్ని కొట్టుకోపోవాల్సిన దానికి ఉంది. ఆల్రెడీ మేము టెక్నికల్గా చూసాం. కాబట్టి అది చేయాలి. అదేవిధంగా మోడికుంట వాగు శాంక్షన్ అయి 15 సంవత్సరాలు అయినప్పటికీ ఫస్ట్ ఎక్వేషన్ అయిపోయింది, ఫారెస్ట్ అయినప్పటికీ ఇలాగనే పడి ఉంది. అది గ్యామన్ ఇండియా వాడు తీసుకున్నాడు, వాడు తీసుకుని అతను చేయలేదు. కాబట్టి దానికి కూడా ఇరిగేషన్తో అది government of India LW scheme కింద డబ్బులు ఉన్నాయి. దానికి ఫస్ట్ ఎక్వేషన్ నేను అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు నేను ఫారెస్ట్ ఎక్వేషన్ చేయించాను. సెకండ్ పికప్ దానికి ఫారెస్ట్ ఎక్వేషన్ చేయవలసిన అవసరం ఉన్నది మోడికుంట. దాని దగ్గర దగ్గర పెద్ద ఆయకట్టు అక్కడ ఉన్నది మోడికుంట వాగు కింద. కాబట్టి ఇది ట్రైబల్ ఏజెన్సీ ఏరియా, ట్రైబల్ జీవించే ఏరియా కాబట్టి ప్యూర్లీ ఆదివాసులు జీవించే ఏరియా, ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతాం. చేయబట్టి ఈ డెవలప్మెంట్ తప్పకుండా మనం చేయవలసిన అవసరం మనకు ఎంతైనా ఉన్నదని చెప్పడం జరుగుతుంది.